Hi everyone, welcome to our channel మన సంపద. ఈరోజు మనం పురాణాల గురించి డిస్కస్ చేసుకుందాం. మనం పాటించాల్సిన ధర్మాలు, ఏ పనులు చేయాలి, అలాగే ఏ క్షేత్రాలను దర్శించాలనేవి మనకు పురాణాలు తెలుపుతాయి. ఏ పురాణాలు ఏ విషయాలు తెలుపుతాయో చూద్దాం. ముందుగా puranalu enni, అవి ఏంటో చూద్దాం. మనకున్న పురాణాలు మొత్తం 18. అవి మత్స్యపురాణం, కూర్మపురాణం, వామన పురాణం, వరాహ, గరుడ, వాయు, నారద, స్కంద, విష్ణు, భాగవత, అగ్ని, బ్రహ్మ, పద్మ, మార్కండేయ, బ్రహ్మ వైవర్త, లింగ, బ్రహ్మాండ, భవిష్య పురాణాలు. మహాపురాణాలు దైవం యొక్క మూడు రూపాల ప్రకారంగా డివైడ్ చేయబడ్డాయి. అవి వైష్ణవ, బ్రహ్మ, శైవ పురాణాలు. వైష్ణవ పురాణం సాత్విక గుణాన్ని, బ్రహ్మ పురాణం రజోగుణాన్ని, శైవ పురాణం తామస గుణాన్ని ప్రధానంగా కలిగి ఉంటాయి. సత్వగుణం అంటే సత్ అంటే ఉనికి, మనసులో ప్రశాంతత, ఆనందం, దయ, సామరస్యం, కాంతి, స్వచ్ఛత, ఓర్పు, క్షమ అనే గుణాలు ఎక్కువగా ఉండడం. రాజసగుణం లేదా రజోగుణం. రాజ్ అంటే ప్రభావితం అవడం. అభిరుచి, దాహం, దురాశ, హింస, కామం, తప్పుడు దృష్టి, అసూయ, విరుద్ధత, అస్థిరత్వం అలాంటి గుణాలు కలిగి ఉండడం. తామస గుణం. తామస్ అంటే చీకటి యొక్క లక్షణాలు అన్నమాట. సత్వగుణానికి ఇది పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. నిరాశ, దుఃఖం, నిర్లక్ష్యం, సోమరితనం, నిద్ర, గందరగోళం, మూర్ఖత్వం, ఆకలి, అజాగ్రత్త, అజ్ఞానం ఇలాంటివన్నీ కలిగి ఉంటాయన్నమాట. వైష్ణవ పురాణాలు విష్ణు పురాణం, భాగవత, నారద, గరుడ, పద్మ, వరాహ, వామన, కూర్మ, మత్స్య పురాణాలు. బ్రహ్మ పురాణాలు బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం. శైవ పురాణాలు శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణం, అగ్ని పురాణం. ఈ పురాణాలన్నింటిలో మార్కండేయ పురాణం చిన్నది, పద్మపురాణం పెద్దది. puranalu వాటి వివరాలు సంక్షిప్తంగా తర్వాత వీడియోలో చూద్దాం. అంతవరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు మన సంపద.